అర్జునుడు మహాభారతంలోని అత్యంత గొప్ప వీరులలో ఒకడు. అతడు అనేక అస్త్రశస్త్రాలను కలిగి ఉన్నాడు. వాటి పేర్లు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అర్జునుడి బాణం నిద్రపోతే శత్రువు శ్వాస తీసుకోగలడు. ఒకసారి ఇది మెలకువైతే శత్రువు చరిత్రలో మిగలడు. అంతటి గొప్ప వీరుడు దగ్గరగల ఉన్న అస్త్రాలు శాస్త్రాల ఎవరు ఇచ్చారు, ఎలా వచ్చాయి అని తెలుసుకుందాం. గాండీవం ధనస్సు. ఇది అర్జునుడికి అగ్నిదేవుడు ఇచ్చిన గాండీవం. ఇది ఒక వెయ్యి బాణాలు ఒకేసారి వేసే శక్తితో ఉంటుంది. దీనితో తను చాలా విజయాలు సాధించాడు. పాశుపతాస్త్రం. ఇది శివుడి నుండి అర్జునుడు పొందిన అత్యంత శక్తివంతమైన అస్త్రం. దీనిని ప్రయోగిస్తే ప్రత్యర్థులను పూర్తిగా నాశనం చేయగలదు. అర్జునుడు హిమాలయాలలో తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి దీనిని పొందాడు. ఇంద్రస్త్రం. ఇంద్రుడి నుండి పొందిన ఈ అస్త్రం ప్రయోగించినప్పుడు వేలకొలది బాణాలుగా మారి శత్రువులపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. ఆగ్నేయాస్త్రం. అగ్నిదేవుడి నుండి పొందిన ఈ అస్త్రం అగ్నిని సృష్టించి శత్రువులను దహించగలదు. వారుణాస్త్రం. వరుణ దేవుడి నుండి పొందిన ఈ అస్త్రం నీటిని సృష్టించి అగ్నిని ఆర్పగలదు లేదా వరదలను కలిగించగలదు. వాయవ్యాస్త్రం. వాయుదేవుడి నుండి పొందిన ఈ అస్త్రం బలమైన గాలులను, తుఫానులను సృష్టించి శత్రువులను చెదరగొట్టగలదు. ప్రస్వాపాస్త్రం. ఈ అస్త్రం ప్రయోగించిన వారికి నిద్ర పట్టేలా చేస్తుంది. నాగాస్త్రం. నాగరాజుల శక్తితో కూడిన బాణం. పాము వంటి బాణాలు శత్రువును చుట్టుముట్టతాయి. నారాయణాస్త్రం. విష్ణువుకు సంబంధించిన దివ్యాస్త్రం. ఇది అర్జునునికి తెలియదు, కానీ కృష్ణుని ప్రభావంతో మేనేజ్ చేయగలిగాడు. శబ్దవేది బాణం. శత్రువు ఎక్కడ ఉన్నాడో శబ్దం ద్వారా గుర్తించి ప్రయోగించే బాణం. శంఖం దేవదత్తం. అర్జునుడి శంఖం పేరు దేవదత్తం. దీనిని పూరించినప్పుడు భయంకరమైన ధ్వనితో శత్రువుల గుండెల్లో భయాన్ని నింపుతుంది. బ్రహ్మాస్త్రం. ఇది బ్రహ్మదేవునికి చెందిన శక్తివంతమైన అస్త్రం. కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామ బ్రహ్మశిరస్త్రాన్ని ప్రయోగించగా అర్జునుడు కూడా దానికి సమానమైన బ్రహ్మశిరస్త్రం ప్రయోగించాడు. పాండవులు కురుక్షేత్రంలో విజయం సాధించడానికి అర్జునుడి అస్త్రాలు ప్రముఖమైనవి అని చెప్పవచ్చు.